ఈరోజు ఈ సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. ఈరోజు మా నియోజకవర్గం సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడాలి, దయచేసి నన్ను లేదండి నాలుగు
అన్ని విషయాలు వద్దండి. మీకు ఏం కావాలి ఈ ప్రశ్నకి సంబంధించి ఏం కావాలో అడగండి. మీ నియోజకవర్గానికి దీనికి సంబంధం లేదు. ఏం కావాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నవి ప్రశ్న రూపంలో గౌరవనీయులైన మంత్రి గారిని అడగండి.
ఏదైనా కూడా చాలా చాలా సంతోషం సార్.
జీరో అవర్లో మిగిలిన మాట్లాడుకోవచ్చు.
నిన్న చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు నిన్న బీటీపీ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పడం నిజంగా ప్రజలందరూ కూడా అక్కడ పండగ చేసుకుంటున్నారు. అది ఎప్పుడైతే పూర్తి అవుతుందో ప్రతి ఇంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకుంటారు, వాళ్ళు పూజిస్తారు. అలాగే ఏదైతే ఉందో మా ప్రాంతంలో చాలా వరకు కూడా వెనకబడిన ప్రాంతం, ఎక్కడ కూడా రోడ్లు మండల హెడ్ క్వార్టర్ నుంచి గ్రామాలకు పోయే రోడ్డు ఏ ఒక్క రోడ్డు కూడా బాగలేదు. చాలా వరకు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళ హాస్పిటల్స్ రావాలంటే కూడా రాలేక ఆర్థికంగా బాగా వెనుకబడ్డారు. వాళ్ళకి రకరకాల రోగాలతో కూడా అక్కడే ఉండి ఇబ్బందులకు గురవుతున్నారు. మాకు హాస్పిటల్స్ కూడా సరైన సదుపాయాలు లేవు. అలాగే ఏదైతే ఉందో మాకు డ్రింకింగ్ వాటర్ కూడా మీరు అనుకుంటున్నట్టు ఆ ప్రాంతాల్లో ఎక్కడ కూడా తాగడానికి కూడా నీళ్లు కూడా లేవు. ఒకే ఒక ప్రాంతం హంద్రీనీవా కానీ టీబీ వాటర్ కానీ రాకపోవడం, తుంగభద్ర వాటర్ రాకపోవడం కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉందంటే మా ఉమ్మడి జిల్లాలో అది కళ్యాణదుర్గం నియోజకవర్గం అనే చెప్పగలుగుతా. దయచేసి మీ మీ ద్వారా మా ఎవరైతే ఉన్నారో మంత్రులందరూ కూడా తెలియజేస్తున్నా ఆ ప్రాంతాన్ని మీరందరూ కూడా అందరూ కూడా సుపరిచితులే. ఎందుకంటే మా ఆర్థిక మంత్రి గారు పక్కనే ఉంటారు, బాగా దానిపైన అవగాహన ఉంది. అలాగే కాలువ శ్రీనివాస్ గారు కూడా పక్క నియోజకవర్గం. ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి అయ్యాయి. మున్సిపాలిటీలు కూడా ఈ రోజు మున్సిపాలిటీగా ఆ రోజు అయితే ఏ రకంగా పంచాయతీగా ఉందో ఈ రోజు కూడా కళ్యాణదుర్గ ప్రాంతం కళ్యాణదుర్గ ప్రాంతం కూడా
మినిస్టర్ గారు, ఆ నిధులన్నీ మీ కళ్యాణ దుర్గానికే సరిపోవు, మీ జిల్లాకి ఇచ్చేది.
మున్సిపల్
Maidens.
సరే, క్లోజ్ చేయండి తొందరగా.
ఎందుకంటే నిజంగా చాలా వెనుకబడిన ప్రాంతం, ఎంతో ప్రేమతో నిజంగా తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా ప్రేమతో చూసే నియోజకవర్గం అది. ఈ రోజు ఒకటే చిన్న విషయం చెప్తాను, ఎంత ప్రేమ ఉందనే దానికి.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఓ కార్యక్రమం జరుగుతుంది మన పార్టీ ఇచ్చిన ఆదేశాల ప్రకారం. ఈ రోజు మూడు పార్టీలు ఎన్డీఏ తరఫున మూడు పార్టీలు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేస్తే లక్షా పదహైదు వేల మంది సభ్యత్వాలు తీసుకున్నారంటే రెండు లక్షల తొమ్మిది వేల ఓట్లు పోలైతే ఎంత గొప్పదో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇది చాలా గొప్ప విషయం సార్. మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా అందరూ కూడా సహకరించాలి, దానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలి. ఎందుకంటే మా జీడిపల్లి నుంచి ఏదైతే నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు రావాలో అక్కడి నుంచే రావాలి.
ఈ రావాలో లేరు. కాలువ శ్రీనివాసులు గారు.
వెనుకబడిన ప్రాంతాల్లోనే అత్యంత వెనుకబడిన.